గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో రేపే గ్రూప్ 1 సంబంధించినటువంటి తుది తీర్పు రాబోతుందండి. సో మనకు 2 రోజుల నుంచి హాలిడేస్ ఉన్న కారణంగా మరి ఇవ్వలేదు. అయితే రేపు ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము ఇక్కడ హైకోర్టు తీసుకున్నటువంటి డెసిషన్ కనిపిస్తుంది. ప్రధానంగా ఈ తుది తీర్పు దాదాపు కూడా మరి 1 వీక్ అవ్వబోతుంది కాబట్టి మరి రేపు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఉన్నటువంటి సమాచారం అయితే రావడం జరిగింది. గ్రూప్ 1 మరి రీమెయిన్స్ జరిగే అవకాశం ఎంత ఉన్నది? మరి గ్రూప్ 1లో నిజంగా అవకతవకలు జరిగినాయా? మరి గ్రూప్ 1 మెయిన్స్ మరి తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందా? మరి ఏంటిది పరిస్థితి అనేది ఇప్పుడు మనము డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం సార్. ఇప్పుడు మనం గతంలో గ్రూప్ 1 పై మెయిన్స్పై అవకతవకలు జరిగాయనేసి చాలామంది అభ్యర్థులు దీనిపై కేసు వేయడం జరిగింది కదా. మరి నిజంగా దానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ ఉన్నాయా, లేకపోతే కేవలం అపోహలు మాత్రమేనా, లేకపోతే అనుమానాలు మాత్రమేనా అనేది ప్రభుత్వము ఇక్కడ పరిగణనలు తీసుకునే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇన్ కేస్ ఆఫ్ కేవలం అపోహలు అనుమానాలు ఉంటే మాత్రము ఈ కేసు మాత్రం డిస్మిస్ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. లేకపోతే మరి దీనికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ అనేది ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక యాక్షన్ తీసుకునే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ప్రభుత్వం కావాల్సింది ఏంటిదంటే, మనకు హైకోర్టు కావాల్సింది ఏంటిదంటే ప్రూఫ్స్ అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఇక్కడ ప్రూఫ్స్ బట్టి ఇక్కడ తుది తీర్పు రాబోయే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. మరి రేపు జరిగేది ఏంటిది, అసలు ఏం జరగబోతుంది? అటు సెలెక్ట్ కాని అభ్యర్థులు, ఇటు సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఇద్దరు కూడా కేసు వేయడం జరిగింది. మరి సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఏమో గ్రూప్ 1ను అడ్డుకుంటున్నారన్న ఉద్దేశంతో దాదాపుగా 10-12 సంవత్సరాల నుంచి వచ్చే గ్రూప్ 1 అడ్డుకుంటున్నారనేసి వాళ్ళు కేసేశారు. ఇప్పుడు ఈ వీళ్ళు వాళ్ళు ఇద్దరు కలిసి వేయడంతో ఒక సర్వత్రా ఉత్కంఠభరితంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు వచ్చిందనమాట. మరి వాస్తవానికి మరి గ్రూప్ 1పై అవకతవకలు జరిగినాయా మరి లేదా అన్న దానిపై రేపు చర్చించే అవకాశం ఎక్కువగా ఉన్నది. రేపు తుది తీర్పులో చెప్పే అవకాశం ఎక్కువగా కనబడుతుంది అనమాట. సో ఇక్కడ ప్రధానంగా మరి ప్రభుత్వం చేసినటువంటి ఒక బిగ్గెస్ట్ ఇక్కడ తప్పు ఏంటిదంటే ప్రిలిమినరీ అండ్ మెయిన్స్ సంబంధించినటువంటి హాల్ టికెట్లు వేరు వేరు ఇవ్వడం చేసేటటువంటి ఒక పెద్ద మిస్టేక్ అండి. ఎక్కడ కూడా మరి వెబ్ నోట్లో పొందుపరచలేదు మేము రెండు ఇస్తామనేసి. అది ఒకటి. దీనివల్ల మరి తీర్పును మరి ఏం చేస్తారన్న దానిపై ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారేటటువంటి అంశం అండి. అయితే గ్రూప్ 1 సంబంధించినటువంటి రీమెయిన్స్ 3.0కి మరి ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నదా లేదా అంటే ఖచ్చితంగా ఉన్నదే అనుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మెయిన్స్ హాల్ టికెట్లు రెండు వేరు వేరు ఇవ్వడం ఒక్కటే ప్రూఫ్స్ ఉన్నాయి ఖచ్చితంగా. మరి ఇంకొకటి తెలుగు మీడియం అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరిగింది. 8,000 మంది రాస్తే 80 మంది పాస్ అవ్వడం దానిపై ఇంకొకటి దీనిపై చర్చగా ఒక ఆలోచించదలసినటువంటి విషయంగా ఇక్కడ ఉన్నది. కాబట్టి మరి రేపు జరిగేది మాత్రము గ్రూప్ 1 సంబంధించినటువంటి కేసు అనేది మరి ప్రూఫ్స్ ఉంటే ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి మెయిన్స్ రీమెయిన్స్ జరిగే అవకాశం ఉంటుంది. ఇన్ కేస్ ఆఫ్ ప్రూఫ్స్ కనుక లేకుండా కేవలం అనుమానాలు అపోహాలు మాత్రమే ఉంటే కోర్టు దాన్ని పరిగణన తీసుకోదు కాబట్టి డిస్మిస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఇంకో విషయం అడుగుతున్నారు, గ్రూప్ 1 సంబంధించినటువంటి కొత్త నోటిఫికేషన్లు ఎన్ని పోస్టులు ఉంటాయి సార్ అనేసి. యాక్చువల్గా మనకు దాదాపుగా 300 నుంచి 400 వరకు కొత్త నోటిఫికేషన్లో ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా మనకు అక్టోబర్లో రాబోతుందండి. సో ఎవరైతే గ్రూప్ 1లో మిస్ అయ్యారో వాళ్ళు మాత్రము మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా మాత్రము ఈసారి మీరే విజేతలు అవుతారు, మీరే ఒక డిప్యూటీ కలెక్టర్ అవుతారు, మీ ఒక డిఎస్పి అయ్యే అవకాశము ఎక్కువ కనబడుతుంది. ఇది సార్ ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.